హాయ్ చలి hi.
Ooty is good, but the route is bad.
మీరు అయితే నమ్మొద్దండి, అలాంటి వాళ్ళని అసలే నమ్మొద్దండి. పూర్తిగా మనసారా కళ్ళారా అమ్మవారిని వీక్షించేసి దర్శనం చేసుకున్నాము. హ్యాండ్ వర్క్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
బాగుంది కానీ
అవేంటివి కుంకుమ భరణలా? ఓపెన్ ఇల్ల. రోడ్లు ఇట్లా ఉన్నాయండి బాబోయ్.
How is food?
Food is good, room is good, everything is good.
అలాగనే ఈ హెడ్ వీటిని ఏమంటారు? ఊటీ is టండా టండా కూల్ కూల్.
అమ్మో, నా పళ్ళు అయితే ఇట్లా.
మరి సోంపు ఎందుకు తిన్నారు టీ తాగాలనుకున్నప్పుడు?
అచ్చా.
హాయ్ అండి, మైసూర్లో ఎర్లీ మార్నింగ్ మైసూర్ వాసులందరికీ ఒక పెద్ద హాయ్ చెప్పుకుంటూ ఇది చూడండి. ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ కాదులేండి, 7:30 8 అలా కావచ్చింది. వాతావరణం అయితే చాలా చల్లగా కూల్ కూల్గా వెదర్ అనిపిస్తుంది. ఎందుకంటే మన నంద్యాల కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం వేడిగా కూడా ఉంటుంది అనమాట. 7 గంటలకల్లా ఫుల్గా ఎండ అనేది వస్తుంది. కానీ ఇక్కడ మాత్రం వాతావరణం చాలా చల్ల చల్లగా ఉంది. ఇంకా నిన్న నైట్ కొంచెం లేట్ అయింది కదండి, బృందావన్ గార్డెన్స్లో కొంచెం మ్యూజిక్ షో అలా చూసుకునేసి రూమ్కి వచ్చేసి భోజనం చేసుకుని పడుకునేసరికి కొంచెం లేట్ అయ్యి పిల్లలు ఇంకా లేవలేదు. నాకైతే ఉదయాన్నే లేచి అలవాటు కనుక నేను మా వారు ఉదయాన్నే లేసేసి నేను ఫస్ట్ కాఫీ అయితే ఆర్డర్ ఇచ్చాను. ఈ రోజు అయితే మా వారితో కలిపి కాఫీ తాగాలనేసి ఇదిగోండి సింగిల్ కాఫీ అనమాట, కానీ డబుల్ షేరింగ్. ఇంటి దగ్గర ఉంటే ఉదయాన్నే నేను కాఫీ తాగేస్తాను. మా వారైతే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కానీ కాఫీ అనేది తాగారండి. ఇక్కడైతే ఫ్రీగా ఉన్నాం కనుక ఇవాళ అయితే నాతో పాటు మా వారికి కాఫీ షేరింగ్. మేము ఇలా ఎప్పుడన్నా ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడల్లా నేను మా వారు మా ఇంటి కాఫీని ఎక్కువగా మిస్ అవుతామండి. ఎందుకంటే ఇంట్లో కరెక్ట్గా ఇంత షుగరు ఇంత కాఫీ పొడి వేసుకునేసి మన ఇంటి పాలతో అనేది కాఫీ తయారు చేసుకుని తాగుతుంటాం కదా. ఇలా బయటకు వచ్చినప్పుడల్లా నేను మా వారు కూడా అంతేనండి, కాఫీ ఇంటికి వెళ్ళేసి ఎప్పుడెప్పుడు కాఫీ తాగుదామా అనేసి అనుకుంటూ ఉంటాము. హాయ్ అండి, మేమైతే రెడీ అయ్యాము. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత చట్నీ చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి.
మంచి మంచి ప్లేసెస్ ఏమైనా ఉంటే,
ఇంకా ఏమైనా మంచి మంచి ప్లేసెస్ ఉంటే అవి కూడా చూసుకునేసి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళేది మళ్ళీ ఒక వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను చూడండి చాలా సింపుల్గా బాగా కంఫర్టబుల్గా ఉండేటట్టుగా కళ్యాణి కాటన్ శారీ అండి, చాలా బాగుంది కదా. ఈ శారీనే కాదండి, వినాయక చవితి ముందు రోజు కూడా ఒక శారీ కట్టుకున్నాను చూడండి. డైలీ వేర్ శారీస్ అయితేనేమి, ఇలా కాటన్ శారీస్ అయితేనేమి, మంగళగిరి శారీస్ అయితేనేమి, ఏవైనా కానీ చాలా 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 బాగుంటాయి. మీ అందరికీ ఇంతకుముందు కూడా ఒక వీడియో షేర్ చేశాను, ఇట్లా నేను వెండివి గాజులను తీసుకున్నాను అనేసి. సిల్వర్ జ్యువెలరీ సర్దార్ రెడ్డి గారి దగ్గర తీసుకున్నానండి, చాలా బాగున్నాయి, పైగా తక్కువ ధర అనమాట. మీరు ఏమైనా తీసుకోవాలంటే వాళ్ళ గ్రూప్ లింక్స్, వాట్సాప్ నెంబర్ అంతా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, హ్యాపీగా కాంటాక్ట్ అయ్యి తెప్పించుకోండి. చాలా బాగుంది చూడండి.
కలర్ సూపర్గా కనిపిస్తుంది.
ఇలా యూనిక్ కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి, క్వాలిటీ సూపర్గా ఉంటాయి అనమాట. నేను దగ్గర దగ్గర తన దగ్గర 20 శారీస్ పైనే పర్చేజ్ చేశాను. అప్పుడప్పుడు కొన్ని చీరలు కూడా నేను కట్టుకునే ఉంటాను, ఆ చీరలు కూడా తన దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి. నేను కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే వాళ్ళైతే రెడీ అయ్యేసి విష్ణు మా వారు బయటకు వెళ్ళిపోయారు, నేను అమ్మ రెడీ అయ్యి బయటకు వెళ్తున్నాం అనమాట. కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి నాతో పాటు మీరు కూడా. రాము రెడీనా?
Ready ready.
Time ఎంతైంది?
9:20. మామూలుగా అయితే ఎర్లీ మార్నింగే గుడికి వెళ్ళాలనుకున్నాం, కానీ నిన్న లేట్ అయింది కదండి, అందుకని పిల్లలు కూడా లేవలేదనమాట, ఓపిక లేదు. నిదానంగానే బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా అన్ని చూడదగ్గ ప్రదేశాలన్నీ ఒకటేసారి చూడొచ్చు కదా అనేసి ప్లాన్.
కావాలి, వేసుకో, నువ్వు తీసుకో. మా బ్రాక్లీ వేసుకో మా, సూపర్ ఉంటుంది బ్రాక్లీ, మంచిది.
నీకేసేనా?
ఏయ్, నాకు కూడా ఎయ్. నేను ఎక్కువ తింటా ఇవి.
బ్రోకలీ హెల్త్కి చాలా మంచిది, మనకు ఎక్కువ దొరకవు.
అవును. ఇది ఉంది,
వడ,
ఇది ఉంది, పూరి ఉంది. మా ఇదేంది మా ఇది? ఓకే.
ఇది కుర్మా, పూరి కుర్మా.
కుర్మా.
అది వచ్చేసి స్వీట్ అనుకుంటాను.
అవును. ఇది వేసుకోమా, నాకు పెట్టు.
నీకు పెట్టినా? వడ వడ
వడ వద్దు.
బాగుంది, సింగిల్ వడ.
డాడీ అన్నీ తినాలా అన్నాడు.
అవును మరి
ఇంకా ఇదిగోండి ఇవన్నమాట అన్నీ. కేసరి కూడా ఉంది. పూరి, దోశ. తినేసావా?
రైడు ఇట్లా నేను అది ఆడికి ఫోన్ చేసి
అన్నీ బాగున్నాయి,
కాఫీ
చెప్పు వాళ్ళకు, కనకవీడు అని చెప్పు. ఎస్ఎస్పి కనకవీడు కూడా చెప్పు. నేను లేకపోతే నేను కూడా చెప్పమని చెప్తా.
ఇదిగోండి కాఫీ.
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఉప్మా బాగుంది, ఇడ్లీ బాగుంది,
వీళ్ళ సర్వింగ్ బాగుంది కదా,
సరే,
సర్వింగ్ బాగుంది, దోశ బాగుంది, ఫ్రూట్స్ బాగున్నాయి, చాలా బాగుంది.
నెంబర్ చెప్పి. అదే లారీ ఆడికి పోయిందంట లారీ కనకవీడు.
లాస్ట్ కాఫీ కూడా బాగుంది.
కాస్ట్ అంట.
సరే, నెంబర్.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. మైసూర్ వస్తే మాత్రం ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే, మనం వెళ్తున్నా కూడా మన కార్ను ఆపి మరీ చెప్తున్నారు అనమాట, సీఎం క్లోజ్ ఉంది, వేరే చోటుకి వెళ్ళండి అని.
క్లోజ్ ఉంది అది ఇదని.
మాకు అర్థం కాలేదు ఏంటి ఇలా ఆపి మరీ చెప్తున్నారు అని. ఇంకొకరు వచ్చారు, ఇంకొకరు బైక్లో వచ్చేసి ఇప్పుడు క్లోజ్ ఉంటుంది 12 దాకా, ఒకరేమో 11:30 12 అవుతుంది సీఎం వచ్చారు అని చెప్పారు. ఇంకొకరు వచ్చేసి 12, 12:30 అవుతుంది, దగ్గరలో మైసూర్ గంధం ఫ్యాక్టరీ ఉంది అక్కడికి వెళ్దాము, 180 రూపీస్ ఇవ్వండి అని అడుగుతున్నారు. అప్పుడు మాకు కొంచెం బల్బ్ వెలిగిందనమాట, ఓహో ఇలా కూడా ఒకవేళ మేము మళ్ళీ చెక్ చేస్తే కనుక ఓపెన్లోనే ఉంది అమ్మవారి టెంపుల్. అలా కూడా కొందరు అడుగుతుంటారు, క్లోజ్లో ఉంది అంటుంటారు, కానీ మీరు అయితే నమ్మొద్దండి, అలాంటి వాళ్ళని అసలే నమ్మొద్దండి. ఒకరు క్లోజ్లో ఉందన్నారు, ఒకరు సీఎం.
సీఎం వస్తాం.
ఇలా ఉన్నారండి.
సీఎం వచ్చాడు, అందుకని ట్రాఫిక్ బంద్ చేసి అంతా.
ట్రాఫిక్ బంద్ చేశారు. సీఎం వచ్చాడు, 1 అవర్ లేట్గా ఓపెన్ చేస్తారు.
అది వాళ్ళకి ఎట్లా తెలుసు అంటే మన కార్ వెనకాల తెలంగాణ అని, వేరే స్టేట్ ఉంటే ఆంధ్రప్రదేశ్.
మేమేమనుకున్నాం, ఓహో ఇంత మంచోళ్ళు ఉన్నారా, మామూలుగా అయితే అడ్రస్ చెప్పేదానికే చెప్పరు, ఇట్లా వెళ్ళి చూడు మరీ ఆపి చెప్తున్నారే అనుకున్నాం. కానీ ఇలా కూడా మోసాలు జరుగుతుంటే ఇలా కూడా మోసగాళ్ళు ఉంటారు. అదే అనుకుంటా కదా టెంపుల్,
అదే.
ఎటు పోవాలి మళ్ళీ?
ఆ నుంచి ఎక్కువ
ఉమ్.
కొబ్బరికాయ కొట్టకూడదు కదా, అందుకనేసి ఓన్లీ పూజ టికెట్ తీసుకురావాలన్నమాట. మనకు తెలియదు కదా టికెట్ ఇస్తారు అనుకున్నాము, టికెట్ కోసం వెళ్ళాము.
బాగా జరిగిందా దర్శనం?
చాలా బాగా దర్శనం అయింది. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అందరూ బాగుండాలి తల్లి, అందరిలో మేము ఉండేలా చూడమ్మా అని మనస్ఫూర్తిగా మనసారా కళ్ళారా అమ్మవారిని వీక్షించి దర్శనం చేసుకున్నాము. చాలా బాగా దర్శనం అయిందండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే కొద్దిగా షాపింగ్ అనేది చూద్దాం రండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పి. మేము వచ్చేటప్పుడు కూడా ఈ రూట్నే రాకుండా అలా షాపింగ్ రూట్నే వచ్చాము. అన్నీ చాలా చాలా బాగున్నాయి అనమాట. ఇంకా కాస్ట్ ఎట్లున్నాయో వెళ్దాం చూడండి. ఇవైతే అన్నీ ఉన్నాయి.
అన్నీ దీంట్లోనే ఉన్నాయి.
I love Mysore. ఇవన్నీ బ్రాస్ పూజ ఐటమ్స్ ఉన్నాయి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది.
ఎంతనైనా
ధూపం ఎంత అండి?
బా టూ మచ్ ప్రైస్. నేను ఓపెన్ చేయి. బాగుంది కదా.
కానీ కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. ఫిక్స్డ్ అన్న?
ఎంత?
2000 అంటారు.
ఎంతంటే
2000.
2000? ఏమబ్బా.
బాగున్నాయి, చాలా బాగున్నాయి చూడు.
ಯೂಸ್ ಆಯ್ತದೆ ನಲ್ಲ.
ఫ్లవర్ ఇది కొంచెం పెద్ద, ఇదంతా హ్యాండ్ వర్క్, చాలా బాగున్నాయి, చాలా బాగా
ಇದೆಲ್ಲ hand work, no machine cutting.
లైటింగ్.
లైటింగ్.
150. ಒಂದು ಒಂದು.
ఇవి కుంకుమ భరణలా?
అవేంటివి కుంకుమ భరణలా?
అవుమా,
ఏడకొచ్చింది? ఓపెన్ ఓపెన్ ఇల్ల. और एक కూడా లేలో.
చాలా టైట్ ఉన్నాయిగా, ఇంత టైట్ ఉంటే కుంకుమ కింద పోదు. అది బాగుందిలే మండపం టైప్ది. ఎంత అండి ఇది?
ಎಷ್ಟು?
అది.
చాలా బాగుంది, చాలా రేటు.
బాగుంది కానీ 2500.
జూ, మైసూరు జూ. అమ్మవారు.
ఇందాక చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత అండి, అంతా 3-4 కిలోమీటర్లు ఉంటుందేమో జూ. ఇక్కడ కూడా చాలా బాగుంటుందని చెప్పారు, అందుకని ఇక్కడికి వచ్చాము.
బ్యాగ్ ಹಿಡ್ಕೊಂಡು ಕುಂತಿದ್ದ ಪಾಪ ಹೊರಗೆ. ఇది ఆ పక్కకు తిరిగింది.
అదే కదా.
దాని తల అది.
ఓయ్, దాని తల ఏది? ఉడతలు ఉన్నాయమ్మ, అదిగో మా ఇంట్లో సొరకాయలన్నీ తినేస్తున్నాయి ఉడతలు. కనిపిస్తుందా అమ్ము? అస్సలు కనపడట్లేదు. అదే పైన పడుకునే బొమ్మలా లేకుంటే రియలేనా? ఈడ ఒకటి వాకింగ్ చేస్తా ఉంది.
Head north on Ashoka Road, then turn left.
ఇప్పుడు చర్చ్కి వచ్చాము. ఇక్కడ ఫేమస్ చర్చ్ మైసూర్లో. నేను 2 years back మా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు కూడా వచ్చా ఇక్కడికి. అందరు టూరిస్టులు ఖచ్చితంగా వస్తారు, చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా మంది చూసే ఉంటారులేండి, తెలిసే ఉంటుంది.
తెలియని వాళ్ళ కోసం కొంచెంగా మేము కూడా ఇప్పుడు తెలుసుకుంటున్నాం కనుక మీతో చెప్తున్నామండి. చాలా పెద్ద చర్చ్.
బాగుంది కదా? అవును. అసలు ఇది వీకెండ్ కూడా కాదు, ఎంత మంది ఉన్నారంటే నిన్న ప్యాలెస్లో అయితేనేమి అసలు
ప్యాలెస్ దగ్గర కూడా ఫుల్ రద్దీ. అసలు నాకైతే ఏంది ఇంతమంది అంటే టూరిజం, మెయిన్ టూరిజం ప్లేస్ అండి, చూడదగ్గ ప్లేస్ అన్నమాట.
గార్డెన్లో కూడా. అవును, ఎంజాయ్ చేయొచ్చు హ్యాపీగా ప్రశాంతంగా.
చూడండి, ఎప్పుడు ఇంట్లోనే కూర్చొని కూర్చొని బయటకు వచ్చి కొంచెం వాతావరణం చూసినా కూడా ఆహా ఎంత బాగుంది వాతావరణం అనిపిస్తుంటుంది కదా. నా పరిస్థితి అలాగనే ఉందన్నమాట.
అవును,
సంవత్సరం పైనే అయిందండి, ఎక్కడికి లేదు. అప్పుడప్పుడు వస్తూ ఉండాలి, అప్పుడు మనకు డిప్రెషన్ అనేది లేకుండా.
ఇప్పటి నుంచి ఇంకా రెగ్యులర్గా ప్లాన్ చేస్తూ ఉంటాం.
ఎప్పుడు వంటలు పనులు
ఒక్కటి కాదు అసలు
తీరిక లేదండి. జీవితం అనేది వంటింటికే పరిమితం అయినట్టుగా అనిపించింది ఒకసారి ఒకనొక ఒక టైంలో.
టైంలో.
ఎక్కడికి వెళ్ళినా నడిచేది ఎక్కువ ఉంటుంది మనకేమో, ఇంట్లో ఊరికే ఒకే చోట ఉండేసి పాదాలు నొప్పులు ఎక్కువ అవుతున్నాయి.
కానీ అట్లా కాదు, నడచాల.
కానీ నడవాలి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇట్లాంటప్పుడన్నా కొంచెం ఇట్లా నడిస్తే ఆరోగ్యానికి మంచిది కదా. తప్పదు, నడవాలి ఖచ్చితంగా.
షాప్ పేరు కూడా అదే, షాప్ పేరు కూడా అదే. ఏ షాప్ పేరు?
మమ్మీ జుడు
అయినా ఒకటన్నా.
లోపలికి వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు.
వెళ్దామా? చాలా పెద్ద చర్చ్. మీరు ఎంతమంది విజిట్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా మంది ఆల్మోస్ట్గా విజిట్ చేసే ఉంటారు. చేయని వాళ్ళు కామెంట్ చేయండి, చేయలేదు చేసిన వాళ్ళకంటే.
<laughs>
చాలా బాగుంది లోపల అందు. కానీ ఇది కూడా పవిత్ర స్థలం కదండి, అందుకని మామూలుగా మన దేవాలయాలు ఎలా మనము లోపల వీడియో షూట్ చేయకూడదు, ఇక్కడ కూడా అలాగనే వీడియో షూట్ చేయకూడదు. కానీ చూడదగ్గ ప్రదేశము, చాలా లోపల అందు చాలా స్పేసీగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. మైసూర్లో ఫేమస్ చర్చ్. డే 2 రోజు మేము విజిట్ చేసాం.
<laughs>
వెళ్దామా ఇంకా?
దా.
ఇంకా మైసూర్లో చూడదగ్గ ప్రదేశాలన్నీ చూసుకునేసి ఇంకా ఊటీ బయలుదేరుతున్నామండి. టైం వచ్చేసి మధ్యాహ్నం 2:30 3 అలా కావచ్చింది. ఇంకా లంచ్ టైం అయింది కదా అనేసి మైసూర్ ఎగ్జిట్ లో ఉందండి ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్, అక్కడికి వచ్చాము. మేమైతే కొంచెం స్పైసీగా కొంచెం కారంగా తింటామండి, కానీ ఇక్కడ ఫుడ్ చప్పగా ఉంటుందా అని కొంచెం డౌట్ఫుల్ గానే ఇక్కడికి వచ్చాము.
మీతో పాటు ఇవాళ నేను కూడా మిల్సే తీసుకున్నాను.
అవును.
నిన్న సాంబార్ రైస్ తీసుకున్నావు, సాంబార్ సపరేట్ రైస్ సపరేట్ వచ్చింది కదా, ఎందుకులే దాని జోలికి పోకుండా మిల్సే తీసుకున్నావా?
అవును.
విష్ణు వచ్చేసి జీరా రైస్ అంట.
ఇది స్కీమ్ అందరికీ ఒకటే ఉంటే ఇంకా మళ్ళీ కొద్దిగా అది దాన్ని అది తీసుకొని
జీరా రైస్ ఇచ్చాడు.
ఆనియన్
ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు.
ఐస్ క్రీమ్ విత్ ఫ్రూట్స్ చాలా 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 బాగుందండి. ఈ హోటల్ మైసూర్లోనే అనమాట. మైసూర్ నుంచి మేము
ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఊటీ రూట్లో నేమ్ కూడా.
నేను హోటల్ నేమ్ అందు కూడా నేను బయటకు వెళ్ళాక వీడియో తీస్తాను.
రమ్మని మీ.
చాలా బాగుంది.
ఫోన్ చేయి డాడ్.
వచ్చి కంపల్సరీగా ఫోన్ చేయాలి. నేను ఇంకా చెప్పాను అనమాట, నేనైతే ఎదురులేదు బయట ఇంత మంచి ఫుడ్ తినేసి చాలా బాగుంది. అంత ట్రెడిషనల్ ఫుడ్ అనమాట, ట్రెడిషనల్గా హెల్తీగా కూడా అనమాట. తక్కువ ఆయిల్లో చాలా హెల్తీగా జావా రొటీస్ అయితేనేమి, శనగల కూర అయితేనేమి, చట్నీస్ అయితేనేమి, ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి. ఖచ్చితంగా మైసూర్కి వస్తే మాత్రం ఈ హోటల్లోనే భోజనం చేయండి. నేను 100కి 1000 ఇస్తాను అనమాట, అంత బాగుంది. ఇంకా ప్రైస్ అంటే ఎంత మా వారు బిల్ కడుతున్నా, నాకు బయటకు వెళ్ళాలి. నేను హోటల్ నేమ్ అనేది వీడియో తీస్తాను.
షేర్ చేస్తాను. ఇదిగోండి ఐస్ క్రీమ్. ఇదిగోండి ఇదే ఆ రెస్టారెంట్. సూపర్గా ఉంది, ఖచ్చితంగా విజిట్ చేయండి ఇటువైపు వస్తే మాత్రం.
ఇంకా ఊటీ దగ్గర దగ్గర వచ్చామండి. అస్సలు క్లౌడ్ అయితే మాత్రము ఎట్లా ఉందంటే అండి వాతావరణం, నాకైతే చలి విపరీతంగా అనిపించిందండి. ఫస్ట్ టైం అనమాట ఊటీ రావడము, అసలుకి చెప్పలేనంతగా అనిపించింది. టైం వచ్చేసి 6 అలా కావచ్చిందేమోనండి. ఇదిగోండి ఈడ సీయింగ్ పాయింట్ అనుకుంటాను. ఇక్కడ కొంచెం ఇంకా పైకి వెళ్ళాలండి. అసలు ఘాట్ రోడ్ చూసేసరికి కళ్ళు తిరిగాయండి నాకైతే, కనుక గుండెలు చేతిలోకి వచ్చాయి. ఇంతకుముందు ఒక్కసారి నేను ముస్సోరి వెళ్ళామండి, 10 years back వెళ్ళాము, అమ్మ వాళ్ళు చిన్న పిల్లలప్పుడు అనమాట. అప్పుడైతే మాత్రము రోడ్డు ఇంతకాడికి ఎక్కువగా ఘాట్ రోడ్డు అట్లా ఉండింది కానివ్వండి, ఫస్ట్ అప్పుడు భయపడ్డాను. తర్వాత నెక్స్ట్ ఊటీకి ఇప్పుడు భయపడ్డానండి. కార్లో అయినా కానీ చాలా మా డ్రైవర్ ఈజీగానే తీసుకొని వచ్చాడు, కానీ నాకు అమ్మకైతే నోట మాట రాలేదండి. అంత సైలెంట్ అయిపోయామన్నమాట. ఎందుకంటే ఘాట్ రోడ్ అంటే మాకు తెలిసినంత వరకు గిద్దలూరు అలా ఉంటుంది, మా నంద్యాలకు దగ్గరలో. ఎప్పుడన్నా మా ఊరికి వెళ్ళేటప్పుడు అలా వెళ్తుంటాం. ఎప్పుడన్నా అలా ఊరికి వెళ్ళేటప్పుడైనా కానీ కొంచెం భయపడుతుంటామండి. కానీ ఇక్కడ మాత్రము చిన్నగా ఉంది రోడ్డు, పైగా ఘాట్ రోడ్డు, పైగా అదే కాకుండా అండి వన్ వే కాదనమాట, టూ వే. అటు సైడ్ నుంచి వెహికల్స్ వస్తుంటాయి, ఇటు సైడ్ నుంచి వెహికల్స్ పోతూ ఉంటాయి అనమాట. మేమైతే చాలా భయపడ్డామండి. ఓహో ఊటీ అంటే ఘాట్ రోడ్ అని నాకైతే తెలియదు అనమాట. బట్ గుండెలు చేతిలోకి వచ్చేయండి. ఇంకా ఊటీలో ఆల్రెడీ రూమ్ అనేది బుక్ చేశారు కనుక ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ పడుతుంది అన్నారండి. అందుకని ఇక్కడ కొంచెం సీయింగ్ పాయింట్ అలా ఉందన్నమాట. అందుకనేసి ఇక్కడనే కొంచెం టీ తాగేసి, వేడి వేడి టీ తాగి బయలుదేరదాము అనుకుంటూ చాలా మంది ఇక్కడ ఫొటోస్ అని దిగుతున్నారు. ఇంకా బాబు అయితే స్నాక్స్ తీసుకున్నాడు, మేమైతే టీ తాగాము. 6:30 అలా అయింటదేమోనండి. వెదర్ అయితే మాత్రం చాలా చల్ల చల్లగా ఉందండి. స్వెటర్ కానీ మంకీ క్యాప్స్ కానీ లేకుంటే మాత్రము అసలు చేత కాదండి. నాకైతే కనుక చాలా చలిగా ఉంది. ఇంక ఇదిగోండి మా రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్స్ ఎప్పుడైనా కానీ ముందుగానే బుక్ చేసుకుంటే బెటర్ అండి. అక్కడికి వెళ్ళేసి మనం చెక్ చేసుకుంటుంటే చాలా లేట్ అవుతుంది అనమాట. అలా కాకుండా ఇప్పుడు ఆన్లైన్లోనే బుకింగ్ ప్రాసెస్ అని ఉంది కనుక ఒకసారి చెక్ చేసుకునేసి మనం వెళ్ళే టైం చూసుకునేసి ఏ టైంకి వెళ్తామా అని దాన్ని బట్టేసి బుక్ చేసుకుంటే మంచిదండి. అయితే రూమ్ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువగా అనిపించాయండి. అక్కడ మైసూర్లో అలాగనే అనిపించింది, ఇక్కడ కూడా చాలా ధరలు ఎక్కువగానే ఉన్నాయండి. ఇంకా ఫస్ట్ రూమ్కి అయితే వెళ్తున్నాము. అలసిపోయామండి బాబు. ఇంట్లో ఉండేసి కాసేపు పని చేసుకునేసి కాసేపు అలా రిలాక్స్ అయ్యేది అది వేరు, కానీ ఇంట్లో ఉన్నంతసేపు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేయాలి అని అనుకుంటుంటాం కానండి, ఎక్కడికైనా బయటికి వచ్చినప్పుడు మాత్రము మనం ఎంత ఎంజాయ్ చేస్తామో అంతకు డబల్ రెట్టింపు అలసిపోతూ ఉంటాం. మీరు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా రూమ్కి అయితే వచ్చాము. హోటల్ రూమ్ అని చెప్పొచ్చు ఊటీలో. ఇటువైపు ఏమో కబోర్డ్స్ వచ్చాయి, అటువైపు ఏమో బాత్రూము, ఇంకా extra one bedsheet, double bedsheet. Room అయితే చాలా నీట్గా ఉందండి. ఇంక ఇక్కడ ఫ్యాన్ కూడా లేదనమాట. ఫ్యాన్ లేదు, ఏసీ అవసరం లేదు కదా, ఏసీ లేదు, ఫ్యాన్ లేదు. ఇంకా అదేమో త్రిబుల్ బెడ్, ఇక్కడేమో డైనింగ్ టేబుల్, తర్వాత 2 సోఫాస్, తర్వాత ఇంకో సింగిల్ బెడ్ అనేది ఇక్కడ ఇచ్చారండి. రూమ్ అయితే చాలా నీట్గా ఉందండి. మరీ పెద్ద రూమ్ అని చెప్పను కానీ సరిపోతుంది, నలుగురున్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. మాకైతే బాగా కన్వీనియంట్గా బాగా సరిపోయిందండి. ఇంకా ఫ్యాన్ కూడా లేదండి, చాలా చలి చలిగా ఉందన్నమాట. టైం వచ్చేసి 8:30 అలా అయిందండి. ఇంకా రూమ్ కాస్ట్ వచ్చేసి పర్ 12 hours 3500 అండి. అంటే ఒక్కరోజు 24 గంటలకు వచ్చేసి 7000 అండి ఈ రూమ్ కాస్ట్. ఇంకా ఫస్ట్ ఫ్రెష్ అయ్యి ఏదైనా వేడివేడిగా తినేసి ఇంత కాఫీనో టీనో తాగితే కానీ ఈ చలి కొంచెం తగ్గేటట్టుగా లేదండి.
ఏమో, how is food?
Food is good, room is good, everything is good.
Paid full?
Ooty is good.
Ooty is good.
But the route is bad.
Good is
Ooty is ठंडा ठंडा cool cool.
But the route is danger.
Ooty is ठंडा ठंडा cool cool.
అమ్మో, నా పళ్ళు అయితే ఇట్లా.
ఇప్పుడు కొంచెం హాట్ వాటర్ తాగినాక తగ్గినాయి.
హాట్ వాటర్ తాగినాక తగ్గింది. బాగుంది కదా?
సూపర్ టేస్ట్ బాగుంది.
సేమ్ మన స్పైసీ స్పైసీగా.
మనం వచ్చినప్పటి నుంచి ఈ రోజు అంతా బాగుంది.
మరి సోంపు ఎందుకు తిన్నారు టీ తాగాలనుకున్నప్పుడు?
ఏం చేస్తాం?
సోంపు తిన్నారు కానీ టీ తాగాలంట. నోరంతా స్వీట్నెస్ అయిపోయా. ఇప్పుడు మళ్ళీ కొంచెం కారం తిని ఏదన్నా కానీ టీ తాగాలి, కానీ టీ కంపల్సరీ. ఏ అమ్ము?
అంతే. సరే,
చాలా చలిచలిగా ఉంది, అంత క్లౌడీగా లేదు.
అవును.
రోడ్ అంతా చాలా ఫ్రీగా ఉంది. ఏ నాన్నలు?
మా కింది పోయి 2-3 స్వెటర్లు కొనుక్కుందాం మనం తెచ్చుకున్నవి నాకు సరిపోవట్లా.
ఇప్పుడు వేసుకున్నావు కదా మా స్వెటరు, ఇప్పుడు కిందికి పోయి 3-4 స్వెటర్లు కొంటావా?
సరిపోవట్లే ఇది.
మీ నాన్న ఏమంటాడు తెలుసా, ఆన్లైన్లో తెప్పించుకునేది చాలవా అంటాడు.
అమ్మో చలేస్తుంది బాబు. బా, నేను ఇంత చలి ఉంటుంది అనుకోలే.
అంటే దండిగా ఉన్నాయి కదా తెచ్చుకునేటివన్నీ, షాలు అంత తెచ్చుకోకుండా రూమ్లో పెట్టేసి కిందికి పోయి 2-3 స్వెటర్లు కొంటదంట.
ఇంకా బాగుందరా?
అసలు ఇది పూర్వం ఇదే.
ఎవడైనా ఇంత చల్లని వాతావరణంలో టీలు తాగుతారు, కాఫీలు తాగుతారు. మన సుపుత్రుడు ఉన్నాడు, కూల్ కూల్గా మజ్జిగ తీసుకున్నాడు.
మజ్జిగ
అదే వెళ్దాం బాబు.
ఇట్లా రండి డాడ్, ఇట్లా.
ఏం తీసుకోవాలమ్ము? స్వెటరా? స్వెటరు, హ్యాండ్ గ్లౌస్ తీసుకుందాం దా.
స్వెటర్ తీసుకోవాలా, హ్యాండ్ గ్లౌస్ స్వెటర్ తీసుకోవాలా. బాబోయ్ చలి తట్టుకోలేకపోతున్నాం.
అచ్చా హై.
అచ్చా.
ఏ తుంబి లేలో తీసుకోము. 50 రూపీస్. అలాగనే ఈ హెడ్ వీటిని ఏమంటారు?
ఏంటివో బీనీస్.
అవి ఏవో ఈ మాత్రం 180 రూపీస్.
ఇవెంత?
Total 700 rupees per person.
180 rupees. 700 Per person నై, ఫర్ 4 పర్సన్.
అంటే ఓన్లీ ఇద్దరికే ఇటు.
అవును. డాడీ హాయ్ చెప్పు.
ఇట్రామా డాడీ.
హాయ్ చలి హాయ్. ఇదే అంట నేను మిస్ అయినా.